tungabhadra dam కొట్టుకుపోయిన పంతొమ్మిదో నెంబర్ గేట్ స్టాప్ లాగ్ పెట్టేందుకు రెండు వందల మంది కార్మికులు ట్వంటీ ఫోర్ ఇంటూ సెవెన్ పనిచేస్తున్నారు. అంత పెద్ద ప్రాజెక్టుకి వరద పోతూ ఉండగానే గేటు పెట్టిన దాఖలాలు ఇంతవరకు భారతదేశ చరిత్రలో లేదు. నూట ఐదు టీఎంసీల కెపాసిటీ ఉన్న తుంగభద్రలో ప్రస్తుతం ఎనభై తొమ్మిది టీఎంసీల వాటర్ ఉంది. ఇంకా దాదాపుగా నలభై టీఎంసీలు ఖాళీ చేస్తేనే గేట్ లెవెల్కి దిగుతుంది. ఎక్క ఎప్పుడైతే ఆ గేటు ఎత్తిన కొట్టుకుపోయిన ప్రాంతంలో వాటర్ ఫ్లో లేకుండా కిందకి క్రస్ట్ గేట్ మీదుగా లేకుండా ఉంటుందో అప్పుడు మాత్రమే మామూలుగా అయితే గేట్లు దింపడం సాధ్యం అవుతుంది. కానీ ఈ స్టాప్ లాగ్ గేటు నాలుగు ముక్కలుగా చేసి నలభై టన్నుల గేట్ని అరవై అడుగుల ఎత్తు నలభై అడుగుల పొడవుండే ఈ సింగిల్ గేటుని నాలుగు ముక్కలుగా చేసి రెండు ప్రాంతాల్లో తయారు చేస్తూ ఉన్నారు. రెండు రెండు పార్ట్లుగా ఒక్కో పార్ట్ని పది టన్నుల బరువు ఉండే గేటుని తీసుకొచ్చి ఆ పాత గేటు స్థానంలో దింపి పడేస్తే ప్రస్తుతానికి వరద నీరు కూడా పూర్తిగా పోకముందే ఆ గేటును దింపేందుకు కన్నయ్య నాయుడు అన్న బృందం తీవ్రంగా శ్రమిస్తుంది. ఇదే గనక సాధ్యమైతే చరిత్రలో నిలిచిపోయే అవకాశం ఉంది. ఎందుకంటే వరద పారుతూ ఉండగానే ఒక గేటును దింపడం అనేది చాలా శ్రమతో కూడుకోవడమే కాక ప్రమాదకరమైన ఫీట్ కూడా. ఈ ఫీట్ ఇంజనీర్లు సాధిస్తారా లేదా అనేది తెలియాలంటే మరో నలభై ఎనిమిది గంటలు ఆగాల్సిందే. ప్రస్తుతం తుంగభద్రకి ఎగువ నుంచి ముప్పై ఐదు వేల క్యూసెక్కుల ఫ్లడ్ వస్తూ ఉంది. తుంగభద్ర నుంచి లక్ష ఇరవై ఐదు వేల ఫ్లడ్ సుంకేసులకు విడుదల చేస్తూ ఉన్నారు. ఇక మిగతా అన్ని ప్రాజెక్టులు ఆల్మట్టి, నారాయణపూర్, శ్రీశైలం, నాగార్జున సాగర్, ప్రకాశం బ్యారేజ్ అన్ని గేట్లన్నీ క్లోజ్ అయిపోయినాయి. ఒక్క తుంగభద్ర ఫ్లడ్ కూడా క్లోజ్ చేసుకుంటే రాయలసీమ రైతులకి మంచి జరిగే అవకాశం ఉంది. రాబోయే నలభై ఎనిమిది గంటల్లో గేటును దింపుతారా లేదా అనే వివరాలతో మరో వీడియో తెలుస్తుంది. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.